సార్ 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 ఒక సార్ సార్ ఈయన సార్ ఈయన చరిత్ర సార్ ఈయన చరిత్ర సార్ ఈయన గ్రామానికి చెందిన ఈయన గ్రామానికి చెందిన మదన్ మోహన్ రెడ్డి అని మాజీ సమితి ప్రెసిడెంట్ హత్య కేసులో ఏ టూ అధ్యక్ష అలాగే ఏ టూ అధ్యక్ష ఆ మర్డర్ కేసులో ఇంకో బుక్షమనే వ్యక్తి హత్య ఈయన వీళ్ళ నాయన ఏ సిక్స్ ఏ సెవెన్ ఆ తర్వాత రామ్ రెడ్డి హత్య కేసులో రామిరెడ్డి హత్య కేసులో ఏ త్రీగా ఉండి తడిపాటు చేసిన మా జిల్లా మా జిల్లాకి వెళ్ళి మా జిల్లాకెళ్ళి ఒక సంవత్సరం పాడు బహిష్కరించు పోతూ పోతూ ఈ మర్డర్లు చేసి దోసపాటి గోపాల ఇదే సభ్యులు ఇదే అసెంబ్లీలో ఎక్స్ఎమ్ఎల్ఏగా ఉండే ఆ పెట్రోల్ బంక్ లో లక్ష ఎనభై వేల రూపాయలు దొంగతనం చేస్తే ఆ కేసులో ముద్దా అధ్యక్ష ఇంకొకటి రామారావు గారు ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎక్సైజ్ ప్రొవిజన్ పెడితే మందు కర్ణాటక మందు తీసుకొచ్చి పట్టుబడితే మిర్యాల కూడా పోలీస్ స్టేషన్లో ఇప్పటికీ కేసు ఉన్నది అధ్యక్ష ఈయన కేసులు చెప్తే అబ్బా ఈయన ఈయన గురించి మాట్లాడితే మా గౌరవం అవుతుంది అధ్యక్ష అందుకే జయదీశ్వరెడ్డి గారు మీరు మీరు మీ మీ చరిత్ర చెప్పాలంటే మీ యొక్క చరిత్ర కాదు ఆయన అంటే ఒక నిమిషం మీరు ఎందుకే భయపడుతున్నారు చరిత్ర చెప్తే భయపడుతున్నారు ఆయన చరిత్ర చెప్తే భయపడదు సార్ ఆయన తెలంగాణ ఉద్యమం చేసినట్ట దొంగధనాలు కిరా ఎక్కలు కిరా ఎక్కలు దొంగధనాలు తప్ప

ఆయన మాట్లాడిన ప్రతి అక్షరం రికార్డు నుంచి తీసేయాలి మీరు దయచేసి లేదు లేదు నేను నేను కట్టుబడినా సార్ ఒక్కటే నిమిషం నేను చెప్తాను లేదు నేను నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఆయన చెప్పిన దాంట్లో ఆయన నన్ను గురించి ఏదైతే వ్యక్తిగతంగా మాట్లాడిండో ఏదో తడిపారు చేసినా అని ఏదో లెక్కర్ కేసులో ఉన్నాను అందులో ఒక్కటి రికార్డు చూపించినా నేను ఇదే సభలో ముక్కు నెలకు రాసి రాజీనామా చేసిపోతా రాజకీయాలు రాను ఆయన ముఖ్యమంత్రి చేయాలని ముక్కున్నెలకి రాయాలి రాజీనామా చేయాలి ఒకటి నిరూపించకపోయినా నేను దాని సిద్ధంగా ఉన్నా నేను సిద్ధంగా ఉన్నా మరొకసారి చెప్తున్నా ఆయన మాట్లాడిన దాంట్లో ఒక దాంట్లో అయినా నిరూపించకపోతే ఆయన ముఖ్యమంత్రి ఆయన ఇద్దరు ముక్కు నెలకు రాసి రాజీనామా చేసిపోవాలి రాజకీయాల నుంచి నేను అడిగినా నేను అడిగినా ఉన్నా దీమే నిలబడాలి అధ్యక్ష దీమే నిలవడాలని చెప్తా ఉన్నా ఐతేనేమో రికార్డు నుంచి తీసేయండి చెత్తగా మాటలు చెత్త మాటల్ని లేదు ఓకే ఓకే సార్ మా గౌరవ గౌరవ సభ్యుడు గౌరవ సభ్యుడు చెప్పినట్టు నేను చెప్పిన మర్డర్ కేసులలో అతని పేరు పదహారు నేను చెప్పినట్టు మర్డర్ కేసులలో మర్డర్ కేసులలో ఆయన కోర్టు చుట్టూ పదహారు సంవత్సరాలు తిరిగిండా లేదా కోర్టు రికార్డులో ఉంటుంది రెండవది దోసపాటి గోపాలనే మాజీ శాసన చెప్పారు బంకులో దొంగతనం కేసు అలాగే దొంగ మంత నేను ఆయన ఛాలెంజ్ కు సిద్ధం చేస్తున్నా ఇది నిరూపిస్తా లేకపోతే నా మంత్రి పదవికి ఎమ్మెల్యేకి రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోతున్నా ఛాలెంజ్ చేస్తున్నా ఛాలెంజ్ రికార్డు ఆపేయండి మీరు మీరు సార్ సార్ స్పీకర్ సార్ మీరు అర్జెంట్ చేయండి మీరు నల్గొండ ఎస్పీకి వెళ్ళి రికార్డు తెప్పించుకోండి హైకోర్టుకి వెళ్ళి తెప్పించుకోండి పదహారు సంవత్సరాలు కోర్టు చుట్టూ ఎలా రెండు వేల ఆరులో కేసులు కొట్టేసి మర్డర్ కేసులు ఈయన ఆయనపై నిన్న నేను ఆయన ఛాలెంజ్ సిద్ధంగా చెప్తున్నాను రాజీనామా చేస్తా మంత్రి పదవికి ఎమ్మెల్యే నువ్వు ఇక మళ్ళా గెలిచిన రెండు వేలు మూడు వేలతో గెలిచినావు నీ జీవితంలో రావు మళ్ళీ ఒప్పుకుంటున్నా రికార్డు చెప్పేయండి జయదీశ్వర్ రెడ్డి గారు చెప్తా చెప్ హరీష్ రావు గారు కూర్చోండి ప్రశాంత్ రెడ్డి గారు ప్లీజ్ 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 ప్రశాంత్ రెడ్డి గారు ప్లీజ్ ప్లీజ్ జయదీశర్ రెడ్డి గారు మీరు డిమాండ్స్ పై చర్చ చర్చ మాట్లాడితే చర్చ సవాబుగా నడుస్తుంది మీరు రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తే ఇక్కడికి వెళ్ళి కూడా రెచ్చగొట్టే ప్రసంగాలు వస్తాయి అందుకే దయచేసి పైనే మాట్లాడండి డిమాండ్ల పైనే మాట్లాడండి డిమాండ్ల పైన చర్చ మాట్లాడండి మీరే రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తే ఎట్లా చెప్పండి అధ్యక్ష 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 ప్రజలు మొత్తం లైవ్ ఇవ్వండి ప్రజలకి ముఖ్యమంత్రి గారు మాట్లాడింది ఆయన మాట్లాడింది నేను మాట్లాడింది ప్రజలు చూసారు కానీ మీరు ఈ రిమార్క్స్ చేయడం వల్ల మీ ప్రతిష్ట కూడా భంగం కలిగే అవకాశం ఉంది అధ్యక్ష ఎందుకంటే నన్ను నేను డివైడ్ అయినా మీరు మాట్లాడడం అనేది నేను డివైడ్ అయినా మీరు మాట్లాడడం అనేది ఇది న్యాయం కాదు అధ్యక్ష ఇది న్యాయం కాదు అధ్యక్ష ఇది నేను ఉన్నాను ఏది కూడా చైర్ పై రిమార్క్స్ వచ్చే విధంగా సభ్యులు మాట్లాడకూడదని ఈరోజు మేము చెప్తా ఉన్నాము గౌరవ శాసన సభాపతి గారు ఒకటే కోరినరు ఈరోజు అపోజిషన్ కు సంబంధించి కొన్ని రిమార్క్స్ రెచ్చగొట్టే ప్రసంగం చేస్తే మళ్ళీ విధంగా ట్రెజరీ బెంచెస్ నుంచి కూడా అదే విధంగా రెస్పాన్స్ వస్తాయని చెప్పిండ్రు ఈరోజు వారు చెప్పడం చెప్పడం విషయంలో వారు చెప్పారు రెండవది అధ్యక్ష వారు నిత్యం ఈరోజు సభ్యత సమాజం మొత్తం కూడా చూస్తూ ఉంది అధ్యక్ష ఈ రోజు శాసన సభ్యులందరిని కూడా పట్టుకొని రాజ్యంగా అడ్డగోలుగా మాట్లాడడం అనేది వారు తప్పకుండా వారు మాట్లాడిన పదజాలాన్ని వెనుక తీసుకోవాల్సిందే దాని నుంచి రికార్డుల నుంచి తీయాల్సింది అధ్యక్ష అందరి సభ్యులకు సంబంధించి వారు మాట్లాడటం జరిగింది అధ్యక్ష ఇది ఉపేక్షించేది కాదు అధ్యక్ష